Viewers అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. ఢిల్లీలో బీజేపీ గెలవటం మీద ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు మించి బీజేపీ సీట్లను గెలవడం ద్వారా ఇప్పుడు దేశంలోని మోడీకి సపోర్ట్ చేసే మీడియా పెద్ద ఎత్తున బీజేపీకి అనుకూలంగా దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తున్న సందర్భం చూస్తున్నాం. అదే సందర్భంలో ఆప్ పని అయిపోయిందని, ఇంకా దేశవ్యాప్తంగా ఆప్ కోలుకోలేదనేది కూడా మరోవైపు ప్రచారం చేస్తున్నారు. మూడోది, కాంగ్రెస్ పార్టీ వల్లనే, అక్కడ కాంగ్రెస్ పార్టీ పోటీ చేయటం వల్లనే బీజేపీ గెలిచింది అనేది కూడా ఇంకోవైపు ప్రచారం నడుస్తుంది. మొత్తం ఢిల్లీకి సంబంధించిన ఎలక్షన్ రిజల్ట్స్లో ఏ అంశాలు ముందుకొచ్చినాయి, ఏ అంశాలు ప్రభావం చూపినాయి, కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా అసలు బీజేపీ గెలవటానికి వెనుకున్న నేపథ్యం ఏమిటి అనేది మనం ఈ ఈ వీడియోలో స్పష్టంగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. మొత్తం ఢిల్లీలో డెబ్బై స్థానాలు ఉన్నాయి ఎలక్షన్స్ సీట్లు. ఆ ఆ సీట్లలో ఇప్పుడు బీజేపీ గెలిచింది నలభై ఎనిమిది స్థానాలు, ఆప్ గెలిచింది ఇరవై రెండు స్థానాలు. ఇక మిగతా పార్టీలకు సంబంధించి కాంగ్రెస్ జీరో, మిగతా పార్టీలు కూడా జీరో. అయితే ఈ దీనికంటే ముందు ఒకసారి మనం ఆ రెండు వేల ఇరవై ఎలక్షన్స్ చూసుకున్నప్పుడు బీజేపీ ఎనిమిది సీట్లు గెలిస్తే అప్పటికే ఆపు అరవై రెండు సీట్లు గెలిచున్న పరిస్థితి ఉంది. ఒక రకంగా రెండు వేల పదమూడు నుంచి ఆపు అక్కడ గెలుస్తూ వస్తుంది. పదిహేనులో గెలిచింది, ఇరవైలో గెలిచింది, పదమూడులో గెలిచిన పరిస్థితి మనకు కనిపించింది. కానీ విచిత్రమైన ఓటర్ల తీర్పు అనేది ఎప్పుడు ఢిల్లీలో ఉంది అనేది మనం స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మెజారిటీ మధ్యతరగతి జనాభా ఉంది ఢిల్లీలో. అందుకే తీర్పు ఎప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్కి బీజేపీకి అనుకూలంగా ఉండేది, అసెంబ్లీ ఎలక్షన్స్ ఆప్కి అనుకూలంగా ఉండేది. ఇది మనకి అన్ని ఎలక్షన్స్ లో చూస్తే కనిపిస్తుంది. మోడీ ప్రభావం బాగా ఉన్న సందర్భంలో రెండు వేల పద్నాలుగులో ఏడుకేడు ఎంపీ సీట్లు గెలిచినా కానీ పదిహేనులో బీజేపీ ఓడిపోయింది. తర్వాత పంతొమ్మిదిలో ఏడుకేడు గెలిచినా కానీ బీజేపీ అసెంబ్లీలో ఇరవైలో ఓడిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మొన్న కూడా జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో ఏడుకేడు పార్లమెంట్ బీజేపీ గెలిచింది. కానీ ఆ వాటన్నిటిని బ్రేక్ చేస్తూ ఇప్పుడు అసెంబ్లీలో బీజేపీ గెలవటం ఇప్పుడు సంచలనంగా మారింది. దీని వెనక ఆఫ్ వైఫల్యం మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే ఒక్కసారి మనం చూస్తే అసలు నిజంగానే ఆ పని అయిపోయిందా? ఆ పని అయిపోయిన అని అనే వాళ్లకు సమాధానంగా కొన్ని అంకెలు మనం చూడాల్సిన అవసరం ఉంది. అక్కడున్న ప్రజల తీర్పు ఎలా ఉందనేది కూడా చూడాల్సిన అవసరం. అయితే ప్రజలకు సంబంధించిన ఓటింగ్ సరళి ఎలా ఉందని చూసినప్పుడు అక్కడ ఓటింగు ఆ భారతీయ జనతా పార్టీకి వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ నలభై ఐదు పాయింట్ యాభై ఆరు శాతం. అంటే మొత్తం ఓట్లలో భారతీయ జనతా పార్టీకి వచ్చిన ఓట్లు నలభై మూడు లక్షల ఇరవై మూడు వేల నూట పది ఓట్లు బీజేపీకి వచ్చినాయి. అదే సందర్భంలో గెలిచిన సీట్లు నలభై ఎనిమిది సీట్లు బీజేపీ గెలిచింది. కానీ ఆప్కి వచ్చిన ఓట్ల శాతం నలభై మూడు పాయింట్ యాభై ఏడు శాతం ఓట్లు ఆప్కి వచ్చినాయి. అంటే శాతం చూసుకున్నప్పుడు, ఓట్ల రీత్యా చూసుకున్నప్పుడు నలభై ఒక్క లక్షల ముప్పై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఓట్లు ఆప్ వచ్చింది. అంటే భాజపాకి అంటే భారతీయ జనతా పార్టీకి ఆపుకు మధ్య ఓట్ల శాతంగా చూస్తేనేమో one point nine nine percent తేడా ఉంటే, ఓట్ల రీత్యా చూస్తే కేవలం రెండు లక్షల ఓట్లు మాత్రమే. అంటే రెండు లక్షల ఓట్లు ఢిల్లీ సంబంధించిన ఎన్నికల ఫలితాన్ని తారుమారు చేసింది అనేది వాస్తవం. కేవలం ఆప్ కంటే బీజేపీకి వచ్చింది రెండు లక్షల ఓట్లు మాత్రమే. రెండు లక్షల మంది ప్రజలు ఆపును కాదనుకొని బీజేపీకి ఓటేశారు. ఈ వాస్తవాన్ని మీడియా గ్రహించడంలో, దాన్ని ప్రచారం చేయటంలో వైఫల్యం చెందింది. అది బీజేపీకి అనుకూలమైన ప్రచారాన్ని చేస్తూ వస్తుంది. అదే సందర్భంలో బీజేపీ అక్కడ వీక్ ఉంది, ఒకేసారి బీజేపీ ఇప్పుడు బాగా గెయిన్ అయింది అనేది ఒక ప్రచారం చేస్తున్నారు. అది కూడా తప్పుడు ప్రచారం. వాస్తవంగా బీజేపీ ఆ ఢిల్లీ ఎన్నికలు స్టార్ట్ అయినప్పుడు అధికారంలో ఉన్న పార్టీ, ముగ్గురు ముఖ్యమంత్రులు మార్చిన పార్టీ, తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, తర్వాత ఆప్ అధికారంలోకి వచ్చింది. కానీ ఓటింగ్ శాతం ఎప్పుడు బీజేపీకి అనుకూలంగానే ఉంది. అక్కడ ఒక్కసారి బీజేపీ ఓటింగ్ శాతాన్ని చూస్తే రెండు వేల ఎనిమిదిలో ముప్పై ఆరు శాతం బీజేపీకి ఉంది, రెండు వేల పదమూడులో ముప్పై మూడు శాతం ఓటింగ్ ఉంది, రెండు వేల పదిహేనులో మూడు సీట్లు గెలిచినా కానీ ముప్పై రెండు శాతం ఓటింగ్ ఉంది, రెండు వేల ఇరవైలో ఎనిమిది సీట్లు గెలిచినా కానీ ముప్పై ఎనిమిది శాతం ఓటింగ్ అక్కడ బీజేపీకి ఉంది. అంటే ఎప్పుడు కూడా ముప్పైకి తక్కువగా ఓటింగ్ శాతం ఆ లేకుండా లేదు బీజేపీ. అంటే ఎప్పుడు బీజేపీ ఢిల్లీలో స్ట్రాంగ్ గా ఉన్న పార్టీనే ఉంది. అయినా బీజేపీ ఎందుకు గెలవలేకపోయింది, ఇప్పుడే ఎందుకు గెలిచింది? వాస్తవంగా బీజేపీ నరేంద్ర మోడీ అమిత్ షాల యొక్క గొప్పతనమా లేక ఇంకేమన్నా ఉందా అని చూసినప్పుడు స్పష్టంగా చెప్పాలంటే ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఎన్నికల ఎత్తుగడలో జరిగిన లోపం వల్లనే. కాంగ్రెస్ పార్టీ ఎవరిని ఎలక్షన్స్ లో టార్గెట్ చేయాలని తీసుకున్న నిర్ణయం వల్లనే అది బీజేపీకి ఉపయోగపడింది, బీజేపీ గెలిచింది. అందుకే చాలా మంది కాంగ్రెస్ మీద ఇప్పుడు విమర్శలు చేస్తున్నారు, దాంట్లో వాస్తవం ఉంది. ఒమర్ అబ్దుల్లా ఆ జమ్మూ కాశ్మీర్ సీఎం క్లియర్ గా చెప్పిండు, మీలో మీరు కొట్టుకొని ఇంకొకరిని గెలిపించండి అని. అంటే ఆపు కాంగ్రెస్ కొట్టుకోవటం వల్ల అక్కడ బీజేపీ గెలిచింది. హర్యానాలో కూడా అదే జరిగింది, ఆపు కాంగ్రెస్ విడివిడిగా పోటీ చేయటం వల్ల అక్కడ బీజేపీ గెలిచింది. కానీ నిజంగానే కాంగ్రెస్ వల్లనే బీజేపీ గెలిచిందన్న ఆరోపణలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ కూడా అదే చెప్పిండు, కాంగ్రెస్ చెప్పిండు రాహుల్ గాంధీకి బీజేపీని గెలిపించినందుకు అని. అంటే అర్థం ఏంటి, కాంగ్రెస్ వల్లనే బీజేపీ గెలిచిందనే ప్రచారం జరుగుతుంది. దీంట్లో ఉన్న వాస్తవం ఎంత అనేది ఒకసారి మనం చూడాలి. దీంట్లో ఒకసారి వాస్తవ సంఖ్యలు చూస్తే మొత్తం బీజేపీ గెలిచిన నలభై ఎనిమిది సీట్లలో పద్నాలుగు సీట్లు కాంగ్రెస్ ఓటు చీలటం వల్లనే బీజేపీ గెలిచింది. ఆ పద్నాలుగు చోట్ల స్పష్టంగా ఆపు ఓడిపోయింది. ఆపు మీద బీజేపీ గెలిచిన ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో అక్కడ వచ్చిన మెజారిటీ ఓట్ల కంటే, అంటే గెలవటానికి వచ్చిన మెజారిటీ ఓట్ల కంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ చీల్చిన ఓట్ల పర్సంటేజ్ ఎక్కువ. దాని వల్లనే అంటే పద్నాలుగు సీట్లలో కాంగ్రెస్ పార్టీ ఆ అక్కడ ఓట్లను చీల్చడం ఫలితంగానే బీజేపీ గెలిచింది. బీజేపీ ఆ సీట్లలో పద్నాలుగు గెలవటం వల్ల ఇప్పుడు ఢిల్లీలో అధికారం ఉంది. ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ గింట ఆప్కి సపోర్ట్ చేస్తుంటే కాంగ్రెస్ ఆప్ గింట ఇండియా కూటమిలో భాగంగా పార్లమెంట్ ఎట్టయితే పోరాటం చేసినో అసెంబ్లీలో కూడా ఒక ఐకమత్యంగా పోరాడుంటే ఇవాళ ఢిల్లీలో బీజేపీ గెలిచే అవకాశం లేదనేది ఈ అంకెలు స్పష్టంగా చేస్తున్నాయి. ఒక్కసారి మనం చూస్తే కేజ్రీవాల్ గురించి ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు, కేజ్రీవాల్ ఓడిపోయిండు అని వాస్తవమే. కానీ కేజ్రీవాల్ పోటీ చేసిన సీట్ ఒకసారి మనం చూస్తే న్యూఢిల్లీ సీట్ పర్వేష్ సాహెబ్ గెలిచాడు బీజేపీ సంబంధించి. ఆయన గెలిచిన మెజారిటీ నాలుగు వేల ఎనభై తొమ్మిది ఆ ఓట్లకు సంబంధించి, కేవలం నాలుగు వేల ఓట్ల మీద. కానీ అక్కడ బీజేపీ అభ్యర్థి గెలవటానికి అక్కడ కాంగ్రెస్ అభ్యర్థికి వచ్చిన ఓట్లు నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది ఓట్లు, అంటే నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది ఓట్లని చీల్చటం వల్ల కాంగ్రెస్ అభ్యర్థి అక్కడ బీజేపీ గెలిచి కేజ్రీవాల్ ఓడిపోయిండు. అదే సందర్భంలో మనీష్ సిసోడియా గురించి కూడా జంగ్పూర్ మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది ఓడిపోయిండు అని. కానీ అక్కడ బీజేపీ గెలిచింది కేవలం ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లతోటి. కానీ అక్కడ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లు ఏడు వేల మూడు వందల యాభై ఓట్లు. ఇలా మొత్తంగా చూసుకుంటే చాలా ఉంది. ఆ గ్రేటర్ కైలాష్ విషయంలో కానీ, కస్తూర్బా నగర్ విషయంలో కానీ, మాదీపూర్, ఆ తర్వాత రాజేంద్ర నగర్, సంగం విహార్, తిమార్పూర్, త్రిలోక్పూర్, ఇట్లాంటి అనేక కాన్స్టిట్యున్సీస్ పద్నాలుగు కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా కాంగ్రెస్ చేయబట్టే బీజేపీ అక్కడ గెలిచింది అనే దానికి లెక్కలతో సహా ఎన్నికల కమిషన్ డేటాలోనే మనం చూస్తే అర్థమవుద్ది. కానీ దీని మీద కాంగ్రెస్ కి ఎటువంటి పశ్చాత్తాపం కనిపించట్లేదు. బీజేపీని ఓడించాలనే టార్గెట్ కంటే ఆపును ఓడించాలనే టార్గెట్ లేదా ఆపు ఓడిపోయిందనే సంతోషమే కాంగ్రెస్ నేతల్లో కనిపిస్తుంది. ఇదే ఇప్పుడు విచిత్రమైన రాజకీయాలకి దారితీసింది. అందుకే ఆ దేశ ఆ పార్టీ సంబంధించిన దేశ అధ్యక్షుడు ఖర్గే స్టేట్మెంట్ ఒకసారి చూస్తే, ఆప్ మీద పోరాటం చేయటంలో మేము విజయం సాధించడం, కానీ మేము పరిపాలకు కాలేకపోయినాం అన్నాడు. అంటే ఆపుని ఓడించాలనే టార్గెట్, ఆపును పోరాడి ఓడించినాం, కానీ అంతిమంగా అది ఎవరికి లాభం జరిగింది? బీజేపీకి. దేశవ్యాప్తంగా ఏ బీజేపీని ఓడించాలని కాంగ్రెస్ అనుకుంటుందో, కానీ అదే కాంగ్రెస్ ఖచ్చితంగా అక్కడ ఆపుకు సపోర్ట్ చేయటం వల్ల ఆపుకు వ్యతిరేకంగా, ఎందుకంటే ఎన్నికల ప్రచారం మొత్తం చూస్తే ఆపు ఆప్ మీదనే కాంగ్రెస్ టార్గెట్ చేసింది. బీజేపీని తిట్టడం కంటే ఆపుని తిట్టడం వల్లనే ఎక్కువ ప్రయోజనం పొందిద్ది అనేది కాంగ్రెస్ చూడటం వల్ల అది ఆప్ యొక్క ఓటు చీలిపోయి చివరికి అది బీజేపీకి లాభం జరిగింది. అంతిమంగా కాంగ్రెస్ వల్లనే ఇక్కడ బీజేపీ గెలిచిందని ఏదైతే కొంత ప్రచారం జరుగుతుందో దాంట్లో వాస్తవాలు ఉన్నాయనేది ఎన్నికల డేటా చూస్తే అనిపిస్తుంది. ఇక మనము కొన్ని విషయాలు మాట్లాడుకుంటే ఈ ఎలక్షన్స్ లో ఏమేమి మేజర్ చూసినట్టే జాట్ సామాజిక వర్గం, ఇది కూడా ఆపు ఓడిపోవటానికి ఒక కారణం. అయితే జాట్ సామాజిక వర్గం వల్ల ఏంటి అన్నప్పుడు హర్యానాలో కానీ రైతు ఉద్యమంలో కానీ జాట్ సామాజిక వర్గం పెద్ద ఎత్తున బీజేపీకి యాంటీ ఉన్న ఒక సామాజిక వర్గం. కానీ దాన్ని మేనేజ్ చేయటంలో బీజేపీ విజయవంతం సాధించింది. ఎవరైతే ఇప్పుడు పర్వేష్ సాహెబ్ ఎవరైతే అంటున్నామో కేజ్రీవాల్ మీద గెలిచిన బీజేపీ ఆయనే ముఖ్యమంత్రి అవుతాడనే ప్రచారం జరుగుతుంది. ఆయన జాట్ సామాజిక వర్గానికి సంబంధించిన నేతని దించటం ద్వారా జాట్ సంబంధించిన ఆ ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో పశ్చిమ ఢిల్లీకి సంబంధించిన ప్రాంతాల్లో పన్నెండు సీట్లలో బీజేపీ పదకొండు సీట్లు విజయం సాధించింది. అంటే జాట్ ప్రాంతాలు మొత్తం కూడా ఖచ్చితంగా బీజేపీ వెనక పోలరైజ్డ్ అయినాయి అనేది మనకు ఒక స్పష్టంగా అనిపిస్తుంది. అదే కాదు, మధ్యతరగతి వర్గం మీద బడ్జెట్ సంబంధించిన మినహాయింపులు కానీ, లేదు మధ్యతరగతిలో కేజ్రీవాల్ వచ్చిన కేజ్రీవాల్ మీద వచ్చిన అసంతృప్తి కానీ, ప్రధానంగా అవినీతి సంబంధించిన అసంతృప్తి కానీ బీజేపీ క్యాచ్ చేసుకుంది. ఆ యాభై ఎనిమిది జనరల్ సీట్లు ఉంటే నలభై నాలుగు సీట్లని బీజేపీ గెలుచుకున్న పరిస్థితి మనకు స్పష్టంగా అనిపిస్తుంది. అంటే మధ్యతరగతి వర్గంలో కేజ్రీవాల్ గతంలో ఏదైతే సపోర్ట్ వచ్చిందో దానివల్ల తీవ్రమైన నష్టం జరిగింది అనేది మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తా ఉన్న పరిస్థితి ఉంది. అదే సందర్భంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఇదే కేజ్రీవాల్ సంబంధించిన కొంప ముంచింది. ఏ అవినీతి వ్యతిరేక పార్టీగా ఢిల్లీలో ఆమ్ ఆద్మీ ముందుకు వచ్చిందో, కానీ అవినీతి మరకలు అంటటం, అది ముఖ్యమంత్రికి అంటటం, డిప్యూటీ సీఎం మనీష్ ఆ సిసోడియాకి అంటటం, సత్యేంద్ర జైన్కి ఆ రకంగా రావటం, వీళ్ళు ముగ్గురు జైలుకు పోవడం, ఆ జైలుకు పోయి వచ్చిన తర్వాత కూడా సానుభూతి పవనాలు వీస్తాయి అనుకున్నారు. కానీ మనకి ఎలక్షన్ లో స్పష్టంగా అనిపించింది, ముఖ్యమంత్రిగా పోటీ చేసిన కేజ్రీవాల్ ఓడిపోయిండు, తర్వాత డిప్యూటీ సీఎం సిసోడియా ఓడిపోయిండు, సత్యేంద్ర జైన్. అంటే ఎవరైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో జైలుకు పోయారో వాళ్ళని ప్రజలు తిరస్కరించారు. అంటే ఒక రకంగా అవినీతి వ్యతిరేక పార్టీ అవినీతి పాల్పడిన ఒక విమర్శని ప్రజలు స్వీకరించారు కాబట్టి అగ్రనాయకులు కూడా ఓడిపోయిన పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అదే సందర్భంలో శిశుమహల్ ఇష్యూ, అంటే ముఖ్యమంత్రి నివాస స్థలం అనేది వేల కోట్ల రూపాయలు, అంటే వందల కోట్ల రూపాయలు పెట్టి ఆ ఆర్భాటంగా లేదు ఒక విలాసవంతంగా నిర్మించిండు కేజ్రీవాల్ అనే ఒక ప్రచారం ఏది చేసిండో, బంగారపు బాత్రూములు ఉన్నాయనే ప్రచారం కానీ, లేదు బార్ ఉందనే ప్రచారం కానీ, ఆ రకమైన ఒక విలాసవంతమైన జీవితానికి కేజ్రీవాల్ అలవాటు పడ్డాడని బీజేపీ చేసిన ప్రచారం ఏదైతుందో అది కూడా అక్కడ ఓటమికి ఒక కారణం అనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇక తర్వాత కేజ్రీవాల్కి అండగా నిలిచిన వర్గాలు ఏంటి? వాస్తవంగా కేజ్రీవాల్కి ఇంత శాతం ఓటింగ్ రావటానికి కానీ ఇన్ని సీట్లు రావటానికి అండగా నిలిచిన వర్గాలు రెండు వర్గాలు కేజ్రీవాల్కి అండగా నిలిచినాయి. ఒకటి దళితులు. ప్రధానంగా దళితులకు సంబంధించి ఢిల్లీలో పదహారు శాతం దళితులు ఉంటారు, పన్నెండు సీట్లు రిజర్వ్డ్ సీట్లు ఉన్నాయి. కానీ ఈ పన్నెండు సీట్లలో గతంలో కూడా పన్నెండుకి పన్నెండు సీట్లు ఆపు గెలిచింది పోయినసారి. కానీ ఇప్పుడు ఇప్పటి ఈ కష్ట సమయంలో కూడా పన్నెండు సీట్లలో ఎనిమిది సీట్లు ఆపు గెలిస్తే నాలుగు సీట్లు బీజేపీ గెలిచిన పరిస్థితి ఉంది. ఆ రకంగా ఆపు గెలిచిన దాంట్లో దళితుల్లో తన పట్టును నిలుపుకోవటానికి ఆ ప్రయత్నం చేసింది. దళితులు ఎక్కువగా బీజేపీ దళితులు పెట్టిన ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని దళితులు ఆపు వైపు నిలిచారనేది ఒక వాస్తవం. రెండోది మైనారిటీ ముస్లింలు. వాస్తవంగా ముస్లింలు పదిహేను ప్రాంతాల్లో ప్రభావితం చూపుతారు, పన్నెండు ప్రాంతాల్లో ఆ గెలిచిన పరిస్థితి. కానీ ఖచ్చితంగా మాట్లాడుకోవాలంటే ఏడు ప్రాంతాల్లో వాళ్ళు కీలకమైన శక్తిగా ఉన్నారు. ఏడు ముస్లిం కాన్స్టిట్యున్సీకి సంబంధించిన దాంట్లో ఆరు ఆపే గెలిచింది. అంటే ముస్లింలు కూడా ఖచ్చితంగా ఆ ఆపు వైపే ఉన్నారు. అక్కడ ఎంఐఎం పోటీ చేసినా లేదా కాంగ్రెస్ పోటీ చేసినా ఈ మూడు పోటీ పట్టణంలో ముస్తఫా నగర్ సీటు పోయింది తప్ప మిగతా ముస్లింలు ఎక్కువ శాతం వీళ్ళు. అంటే ముస్లింలు గెలిపించిన ఆరు సీట్లు, దళితులు గెలిపించిన ఎనిమిది సీట్లు, అంటే కే కేజ్రీవాల్ గెలిచిన ఇరవై రెండు సీట్లలో పద్నాలుగు సీట్లు దళితులు ముస్లింలు గెలిపించిన సీట్లుగా మనం చూడాల్సిన అవసరం కూడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. అదే సందర్భంలో పూర్వాంచల్ నుండి వచ్చిన బీహారు ఇటు చుట్టుపక్కల ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలకు సంబంధించిన దాంట్లో థర్టీ పర్సెంట్ నగర ఓట్లలో వీళ్ళ ప్రభావం ఉంటుంది. కానీ ఈ ప్రాంతాల్లో కూడా పూర్వాంచల్ ప్రాంతం నుండి వచ్చిన మనోజ్ తివారీ ఇట్లాంటి పెద్ద పెద్ద నాయకులు బీజేపీ ఉపయోగించుకొని ఆ ఏరియాలో కేజ్రీవాల్ ఓడిపోవటానికి కూడా ఒక కారణంగా ముందుకి రావటం అనేది జరిగింది. కాబట్టి మొత్తంగా చూసుకుంటే ఢిల్లీ ఎలక్షన్స్ లో అది ఆప్ యొక్క వైఫల్యం, పరిపాలన వైఫల్యం, ఎల్జీని ఉపయోగించుకొని అక్కడ పరిపాలన సాగకుండా ఉచిత హామీలు ఇవ్వటం, బీజేపీ ఆ అధికారాన్ని కాపాడుకోవటం కోసం చేయటం ఫలితంగా అభివృద్ధి జరగలేదు అనే అభిప్రాయం ప్రజల్లో వచ్చింది. అందుకే డబుల్ ఇంజిన్ సర్కార్ అనే పేరు, అంటే ఎల్జీ రోజు గొడవలు పెట్టడం వల్ల అక్కడ అభివృద్ధి జరగట్లేదని మధ్యతరగతి భావించింది. కాబట్టి కేంద్రంలో రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉంటే ఇప్పటికే కేజ్రీవాల్కి మూడు సార్లు అవకాశం ఇచ్చినాం కాబట్టి ఒకసారి బీజేపీకి అవకాశం ఇద్దామనే భావన కూడా మధ్యతరగతి వర్గంలో వ్యక్తమైంది అనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఆప్ యొక్క వైఫల్యం, కాంగ్రెస్ యొక్క ఎత్తుగడలో జరిగిన లోపం వల్లనే అక్కడ బీజేపీ గెలిచింది తప్ప బీజేపీ గొప్పగా సాధించింది కానీ ప్రజల్లో పెద్ద మద్దతు కూడా కట్టింది కానీ ఏమీ లేదు. కాబట్టి ఆపు లేదు కాంగ్రెస్ కానీ ఢిల్లీ ఎన్నికల ఫలితాల నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే బయటికి చెప్పటం కాదు, బీజేపీని గింట ఆపాలంటే దేశవ్యాప్తంగా ఇండియా కూటమి బ్లాక్ లో ఉన్న పార్టీలన్నీ ఐక్యంగా పోరాడాలి. అప్పుడు మాత్రమే ఈ ఒక బీజేపీ లాంటి ఒక పార్టీని అడ్డుకోవటం ఈ దేశంలో సాధ్యమైంది. ఆ రకంగా చేయకపోవటం ఫలితంగా ఢిల్లీలో ఓటమి చెందారనేది ఈ మొత్తం యొక్క విశ్లేషణ బట్టి మనకు అర్థమవుతా ఉంది. Thank you friends.